వాడేసుకుంటున్నాడా బండి? దేవుడి చేతిలో లేదా? అందుకే సామెతల గ్రంథంలో అంటాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అంటాడు. మరి ఒప్పుకున్నావా ఆయన అధికారానికి? నీ ప్రవర్తన అంతటి యందు ఒప్పుకున్నావా ఆయన అధికారానికి? లేదండి. దేవుని ఇష్టాలు మర్చిపోయామండి. దేవుడికి ఏది ఇష్టం మనం మర్చిపోయామండి. దేవుడికి ఏది ఇష్టం మనకు అవసరం లేదండి. దేవుడికి ఏది ఇష్టం మనం పట్టించుకోవట్లేదండి. కాబట్టి తండ్రి చిత్త ప్రకారము చేయగోరని వాడు ఎక్కడికి వెళ్ళడు? పరలోకానికి వెళ్ళడు. ఈ విషయంలో యేసుక్రీస్తు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో ఒక్క మాట చూపించి నా మాటలు ముగిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు. యేసుక్రీస్తు ఈ విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో తెలుసా? చాలా స్ట్రిక్ట్గా ఉంటాడండి, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. ఏమండి, మనం ఒక ఉద్యోగంలో ఉన్నాం మనం ఒక ఉద్యోగంలో ఉన్నాం ఆ ఉద్యోగంలో ఉన్నప్పుడు మన అవసరం మన అమ్మకి ఏర్పడింది అనుకోండి, అమ్మకి మనం ముందు హెల్ప్ చేయడానికి ఇష్టపడతామా, లేకపోతే ఎవడో బయటోడు వచ్చి అప్లికేషన్ పెట్టుకున్నాడు వాడికి హెల్ప్ చేయడానికి ఇష్టపడతామా? చెప్పండి. ఎవరికి ముందు ప్రియారిటీ ఇస్తాం? అమ్మకే. మన తమ్ముడికి వచ్చింది అనుకోండి అవసరం, తమ్ముడికి ముందు హెల్ప్ చేయడానికి ఇష్టపడతామా లేకపోతే బయటోడికా? తమ్ముడికే. మరి యేసుక్రీస్తు ప్రభు వారి పరిస్థితి ఏంటనుకుంటున్నారు? అమ్మ, అదే అమ్మ, అదే తమ్ముళ్ళు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చారండి. ఒకానొక టైంలో జనసమూహాలు ఫుల్గా ఉన్నాయి. మార్కు సువార్త మూడవ అధ్యాయం చూడండి, మీరు ఆశ్చర్యపోతారండి. యేసుక్రీస్తు క్యారెక్టర్ ఏంటనుకుంటున్నారు? మీరు నమ్మిన యేసుక్రీస్తు క్యారెక్టర్ చూడండి, ఎంత ఖచ్చితత్వం కలిగిన వాడో. యేసుక్రీస్తు అంటే సామాన్యుడు కాదు. మార్కు సువార్త మూడవ అధ్యాయము, మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై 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 ఒకటి వచనాలు. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు, మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు గుంపులుగా కూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటివారు, ఆయన ఇంటి వారనగా ఎవరి ఇంటివారు? యేసుక్రీస్తు ఇంటివారు. మీ ఇంట్లో వాళ్ళు అంటాం. మీ ఇంట్లో వాళ్ళు అంటే ఎవరెవరు? మీ అమ్మ, మీ నాన్న, మీ అక్క, మీ చెల్లి, ఎవరుంటే వాళ్ళు, మీ ఇంట్లో ఎవరుంటే వాళ్ళు. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళు వచ్చారట ఇక్కడికి? యేసుక్రీస్తు ఇంటి వారు అంటే యేసుక్రీస్తు ఇంట్లో వాళ్ళు సంగతి విని ఆయన మతి చలించిపోయిందని చెప్పి ఆయన్ని పట్టుకొనబోయిరి. ఎవరికి మతి చలించిపోయిందట? ఎవరికి మతి చలించిపోయిందట? యేసుక్రీస్తుకి. ఎవరంటున్నారు ఈ మాట? సాక్షాత్తు ఇంట్లో వాళ్ళు. ఇంట్లో వాళ్ళు అంటే ఎవరు? మరియమ్మ. యేసుక్రీస్తు తర్వాత మరియకు యోసేపుతో సంసారం చేయటం వల్ల పుట్టినటువంటి పిల్లలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వలన మరియకు గర్భాన్ని ధరించడం వల్ల పుట్టారు. మరి తర్వాత తమ్ముళ్ళు ఎలా ఎలా పుట్టారు? యోసేపుతో సంసారం చేయటం వల్ల పుట్టారు. ఏమండి, వాళ్ళందరూ వచ్చి ఏమంటున్నారట? మా అన్నయ్యకి పిచ్చి పట్టేసిందండి, మా అన్నయ్య మతి చెలించిపోయినాడండి, మేము పట్టుకోవడానికి వచ్చామండి, మాకు అప్పగించండి, తీసుకుపోతాం, గొలుసులేసి తీసుకుపోతాం. చూసారు ఎంత దరిద్రులు అయిపోయారో?
ఎంత దుర్మార్గులైపోయి చూసినా వాళ్ళకి అర్థం కాలేదు అసలు ఈయన ఎంత గొప్పవాడో, ఈయన ఎంత మహనీయుడో, ఈయన ఎందుకు భూమి మీదకి వచ్చాడో, ఈయన చేస్తున్న కార్యక్రమాలు ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుడి ఇష్టాన్ని జరిగించేవాళ్ళు కాదు, ఈయన దేవుడి ఇష్టాన్ని జరిగించేవాడు. కాబట్టి వాళ్ళు వచ్చి ఈయన గురించి సమాజంలో ఏమని మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇంట్లో కాదు, ఇంట్లో ఇంట్లో అంటే పర్లేకపోను, బయటకు వచ్చి ఏమంటున్నారు? మా అన్నయ్యకి పిచ్చి పట్టేసిందండి, మరి అమ్మ నా పెద్ద కొడుకు పిచ్చి పట్టేసింది, మతి చెల్లించిపోయింది, మతి చెల్లించిపోయి ఇల్లు వదిలేశాడు, నజరేతు వదిలేసి ఎలా తిరుగుతున్నాడు యెరూషలేం ప్రాంతాలు పట్టుకొని. నజరేతులో మాతో పాటు ఒడ్రంగి పని చేసుకుని ఉండేవాడు, ఇల్లు వదిలేసి బయటకు పోయాడు. ముప్పై ఏళ్ళు వచ్చే ఇల్లుకా ఇల్లు వదిలేసి పోయాడు. మతి చెల్లించిపోయింది నా కొడుక్కి, మతి చెల్లించిపోయింది మా అన్నయ్యకి. ఎప్పుడైనా చదివారా BIBLE ఇలాంటి మాటలు ఉన్నాయని తెలుసా మీకు? తెలీదండి, తెలీదండి. మీరు ఇంకా చిన్నపిల్లలండి. నన్ను అడిగితే మీరు ఇంకా BIBLE ఎల్కేజీలో కూడా జాయిన్ అవ్వలేదండి. నేర్చుకోండి ప్రియులారా, BIBLE ఎంత గొప్పదో, BIBLEలో ఎంత విలువైన జ్ఞానం ఉందో, BIBLEలో మనం ఎంత లోతుల్లోనికి వెళ్ళాలో నేర్చుకోవాలి. మీరు ఆశ్చర్యపోవాలి దేవుని జ్ఞానాన్ని విని. దేవుని జ్ఞానం వింటున్నప్పుడు మీరు ఆశ్చర్యపోవాలి. ఏమంటున్నారట యేసుక్రీస్తుని? మతి చెలించిపోయింది, మతి చెలించిపోయిందని చెప్పి ఆయనను పట్టుకొన బోయరే. అప్పుడు ముప్పై ఒకటో వచనం చూడండి, ఎవరెవరు వచ్చారో ఇంట్లో వాళ్ళు అంటే ఎవరెవరు వచ్చారో ముప్పై ఒకటో వచనం చూడండి. ఆయన సహోదరులు తల్లి వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపు కూడున్నారు, లోపలికి వెళ్ళి బాబు పిలుచుకురండి, మా వాడు పిలుచుకురండి, తీసుకుపోవడానికి వచ్చామని చెప్పండి. అమ్మ వచ్చింది ఆర్డర్ వేస్తుంది, బయట ఉంది రమ్మని చెప్పండి. తమ్ముళ్ళు వచ్చారు ఆర్డర్ వేస్తున్నారు, బయట ఉన్నారు రమ్మని చెప్పండి. ఏంటి అసలు చెప్ప పెట్టకుండా వచ్చేసాడు? ఎందుకు ఇలా జనాల వెంబడి తిరుగుతున్నాడు? ఎందుకు ఇలా నజరేతులో ఉండాల్సింది పోయి యెరూషలేం పట్టుకు తిరుగుతాడేంటి? రమ్మనండి, అమ్మ వచ్చిందని చెప్పండి, తమ్ముళ్ళు వచ్చారని చెప్పండి. కబురు పంపించారట బయట ఉండి, జనం ఎక్కువగా ఉన్నారని. అప్పుడు చూడండి ఏమంటున్నాడో, జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి, వారు ఇదిగో నీ తల్లి. ఎవరితో చెప్తున్నారు వచ్చి? ఎవరితో చెప్తున్నారు వచ్చి? యేసుక్రీస్తుతో. ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వెలుపట ఉండి నీ కోసం ఏం చేస్తున్నారట? ఏం చేస్తున్నారట? వెతుకుతున్నారు. ఎవరి కోసం వెతుకుతారు చెప్పమంటారా? ఇద్దరి కోసమే వెతుకుతారు. ఒకటే తప్పిపోయినోడు, రెండో మతి చలించిపోయినోడు. సరిగ్గా మతి స్థిమితం లేనివాడి కోసం వెతుకుతారు, అలాగే దారి తెలియక తప్పిపోయినోడు కోసం వెతుకుతారు. యేసుక్రీస్తు దారి తెలియక తప్పిపోయే వయసులో ఉన్నాడా ఇప్పుడు? లేదు. మరి ఎందుకు వెతుకుతున్నారు ఇప్పుడు వీళ్ళు? ఏమైపోయిందట యేసుక్రీస్తుకి? పైన చదువుకున్నారు, మతి చెలించిపోయిందండి మా వాడికి, అందుకే వెతుక్కుంటూ వచ్చాం. ఇక్కడ ఉన్నాడా బాబు, బాబు తీసుకొచ్చి మాకు అప్పగించండి, కట్టేసి తీసుకెళ్ళిపోతాం తాళ్ళతో.
యేసుక్రీస్తు పిచ్చోడా? అలాగ అర్థమైందా ఈ దరిద్రులకి? అలాగ అర్థమైందా ఇంట్లో వాళ్ళకి? ఆయన పిచ్చోడా? ఆయన చేస్తున్న పనులు పిచ్చి పనుల? మతి చెల్లించినోడు చేసే పనులు ఆయన చేసేవి. మతి చెల్లించినోడు స్వస్థతలు చేయగలడా? మతి చెల్లించినోడు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు వేల మందికి పంచిపెట్టగలడా? మతి చెల్లించినోడు అలాంటి కార్యక్రమాలు చేస్తాడా? గుడ్డి వాళ్ళ కళ్ళు రప్పిస్తాడా? మతి చెల్లించినోడు ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేయగలుగుతాడా? ఇలాంటి సూచక్రియలు చేయగలుగుతాడా? ఆశ్చర్యపోయి ఇలాంటి మాటలా చెబుతున్నాడు నా కుమారుడని ఆనందపడవలసిన తల్లి తమ్ముళ్ళు బుద్ధిహీనులు అయిపోయారు. వెతుకుచున్నామని చెప్తున్నారట బయటుండి, వెలుపల ఉండి నీకోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా ముప్పై మూడో వచనం మీరు అందరూ అండర్లైన్ చేసుకోవాలి. ఏసుక్రీస్తుకున్న ఖచ్చితత్వం, ఏసుక్రీస్తుకున్న కమిట్మెంట్. తల్లిని తమ్ముళ్ళనే పక్కన పెట్టేస్తే నువ్వు నేను ఎంత చెప్పి రాత్రి తల్లిని తమ్ముళ్ళని పక్కన పెట్టేస్తున్నాడు. చూడు ఏమంటున్నాడు, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరో ఎవరో ఎవరు? మరియమ్మ ఎవరో? నా తమ్ముళ్ళ యోధానా ఎవరో ఎవరో? నా తల్లి నా సహోదరులు ఎవరిని తన చుట్టూ కూర్చున్న వారిని కలియజూచి ఒక్కసారి అందరినీ చూశాడట. ఇదిగో నా తల్లి, ఇదిగో నా సహోదరులు. ఎందుకు వీళ్ళు నా తల్లి సహోదరులు అయ్యారు? ఎందుకు బయటున్న నా అసలు తల్లి నా అసలు సహోదరులు నాకు కాకుండా పోయారు? ఎందుకో తెలుసా? చూడు ముప్పై ఐదో వచనం అండర్లైన్ చేసుకోండి మీ బైబిల్లో. ముప్పై ఐదో వచనం మీరు అందరూ అండర్లైన్ చేసుకోవాలి. దేవుని చిత్తము చొప్పున జరిగించు వాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి. మరి దేవుడి చిత్తం అంటే దేవుడి ఇష్ట ప్రకారంగా చెయ్యని వాడు యేసుక్రీస్తుకి ఎవడో? యేసుక్రీస్తుకి ఎవడో విరోధి. ఇప్పుడు చెప్పు, ఇది విన్న తర్వాత నీ గుండె బరువెక్కిపోవాలి దెబ్బకే. మరియమ్మని సొంత తమ్ముళ్ళకే నో రికమెండేషన్స్. ఏ దారివ్వండి దారివ్వండి దారివ్వండి, మా అమ్మ వచ్చింది కుర్చేయండి, మా తమ్ముడు వచ్చారు ఇక్కడ పెద్ద కుర్చేయండి, మహారాజు కుర్చీలో కూర్చోబెట్టండి, నాతో పాటు సన్మానం చేయండి అన్నాడా? Get out, get out. ఎవరు నా తల్లి? మరియా నా తల్లి కాదు. ఏంటి సోదరులా? నా సోదరులు కాదు వాళ్ళు. ఎందుకు కాదు? అప్పటికి వాళ్ళు ఎవరి చిత్తాన్ని జరిగించట్లేదు. ఈ సందర్భం తర్వాత మారు మనసు పొందారు, అదంతా వదిలేయండి. తర్వాత మారు మనసు పొందారు వాళ్ళు. తర్వాత ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభువు చనిపోవడానికి ముందు మరియమ్మ వచ్చింది. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాతన ఆ తమ్ముళ్ళు మారు మనసు పొందారు. అప్పుడు సందర్భం కాదు కదా ఇది, కాలానుగుణంగా మనం BIBLE చదువుతున్నాం. ఈ సందర్భం జరిగే సమయానికి ఎవరు మారు మనసు పొందలేదు. అందుకే వాళ్ళను ఉద్దేశించి కూడా యేసుక్రీస్తు ఏమంటున్నాడు తెలుసా? నా తండ్రి చిత్తము చొప్పున చెయ్యని వారు నా వారు కారు, నా తండ్రి చిత్తము చొప్పున చేయువారే నా వారు. ఇప్పుడు మేము క్రైస్తవులు అండి, క్రీస్తుని నమ్మేసుకున్నామండి, మేము పరలోకం వెళ్ళిపోతామండి, ప్రభు మమ్మల్ని పరలోకం తీసిపోతానంటే అమ్మకే తమ్ముళ్ళకే దిక్కులేదు అక్కడ. నీకెంత? అమ్మకే తమ్ముళ్ళకే దిక్కు లేదు అక్కడ. నీకు ఇచ్చేస్తాడు అనుకుంటున్నావా పరలోకాన్ని? నీకు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అనుకుంటున్నావా? నిన్ను తీసుకెళ్ళిపోతాడు అనుకుంటున్నావు? మేఘాల మీద వెళ్ళిపోతావా నువ్వు?
ఏంటి ఇది ఎత్తబడిపోతావా నువ్వు? ఆయన రాకల్లో విడిచిపెట్టబడతావు. మరియకి ఆయన సొంత తమ్ముళ్లే దేవుడి చిత్తాన్ని జరిగించనప్పుడు తల్లని ఆయన ఆవిడేమి ఆవిడేమి హెచ్చించలేదు, తమ్ముళ్ళని చెప్పి వాళ్ళనేమి హెచ్చించలేదు, ఏమి యేసుక్రీస్తు పక్షపాత బుద్ధితో మాట్లాడలేదు. ఖచ్చితంగా కొండబద్దలు కొట్టినట్టు చెప్పేశాడు అందరిలో, అందరిలో చెప్పేశాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరులు, నా తండ్రి చిత్త ప్రకారం, నా తండ్రి ఇష్ట ప్రకారం ఎవడైతే తన అవయవాల ద్వారా పనులు జరిగిస్తాడో వాడే నా అన్నయ్య.